Manasa T V news కి స్వాగతం. సికింద్రాబాద్లోని న్యూ అశోక్ నగర్ హనుమాన్ టెంపుల్ పార్సీగుట్టలో జై దుర్గా భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ శ్రీనివాస ముదిరాజ్ వారి ఆధ్వర్యంలో మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. డీజే చప్పుళ్లతో, కోలాటాలతో అంగరంగ వైభవంగా మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. శ్రీ దుర్గామాతా దేవి నవరాత్రులు నిర్వహిస్తున్నారని చిన్నపిల్లలకు బుక్కులు మరియు పెన్నులు డిస్ట్రిబ్యూట్ చేశారు. శ్రీనివాస్ ముదిరాజ్ వారి ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అమ్మవారు ఆ మండపంలో కాలనీ వాసులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించారని తెలిపారు. మరి అన్నదాన కార్యక్రమం సుమారు ఒక వెయ్యి మందికి నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జై దుర్గా భవానీ టీం మెంబర్స్ రాజేష్ ముదిరాజ్, మహేష్ ముదిరాజ్, అరుణ్ ముదిరాజ్, విజయ్ కిషోర్, ధనరాజ్, హరీష్, మురళి, సంతు, చింటూ మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
జై బోలో షేరావాలీకి జై బోలో దుర్గా మాతా కి జై బోలో అమ్మ భవానీ కి. నాన్న కొంచెం పక్కన
అందరికి ఇస్తాం, ఆగండి.
ప్రజలందరికీ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ అష్ట ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ అమ్మని కోరుకుంటున్నాను. అందరినీ ఆశీర్వదించి అందరినీ చల్లగా చూడు తల్లి. అందరికీ దసరా శుభాకాంక్షలు.
అమ్మ అమ్మ అది పెట్టుకోదమ్మా, ఇప్పుడు పెట్టుకోదు. అది ఏమో అనుకోకుండా.
అమ్మ కొంచెం సైడ్.
చూడు
దా తీసుకున్నారు దా ముంగట్రా.
చూడు చూడు
ఏ వెళ్ళిపోదాం ఇక, ఇది అయిపోగానే వెళ్ళిపోదాం.
ఏ వద్దు, వెళ్ళిపో ఇప్పుడు అయిపోయింది. ఇధర్ దేకమ్మా.
అరే నాన్న తీసుకున్నావా?
అరే వాడిని హరీషాన వాడిని పంపు, వాడు అద్దాంటాను పిలిచిండాడు. ఆ రమ్మణాన్ని వానికి అద్దాంటాను పిలిచిండాడు పాపం, అద్దాంటాను పిలిచిండాడు.
చల్లగా అయిపోయింది బాగా. చల్ల చెమటలు వస్తున్నాయి.
నాడు నాడు అని నాడు నాడు పోదాం ఇక. హరీషానేడి గుడికా? ఏ గుడికి పోతారు?
తీసుకున్నావు ఆల్రెడీ.
చూసుకో.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ ముదిరాజ్. మేము జై దుర్గా భవానీ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఇక్కడ న్యూ అశోక్ నగర్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో గత పదిహేను సంవత్సరాలుగా అమ్మవారి నవరాత్ర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఈ అమ్మవారి నవ నవరాత్రులలో ముఖ్యంగా ప్రతిరోజు అమ్మవారి ఏదైతే రూపం ఉంటుందో ఆ రూపంలో శ్లోకాలు చెప్పిన పిల్లలకి, ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి, ఈ తరం పిల్లలకి మన సనాతన ధర్మం మర్చిపోకుండా వాళ్ళకి తెలియడానికి, వాళ్ళకు ప్రతిరోజు ఏదైతే అమ్మవారి రూపం ఉంటుందో ఆ రూపంలో ఉన్న అమ్మవారికి శ్లోకం చెప్పిన వాళ్ళకి ప్రతిరోజు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నపూర్ణాదేవి రోజు దాదాపు ఒక వెయ్యి మంది వరకు అన్నదానం చేస్తాము. అలాగే సరస్వతీదేవి రోజు ఒక ఐదారు వందల మందికి పిల్లలకి బుక్కులు పంచుతాము. అలాగే ఒకరోజు అమ్మవారి అభిషేకం, ఒకరోజు కుంకుమార్చన, ఇలాగే తొమ్మిది రోజులు ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తాం. గత పదిహేను సంవత్సరాలుగా మేము ఇదే గుడిలో అమ్మవారి నవరాత్రులు ఉత్సవాలు ఘనంగా చేస్తున్నాం. ఇది పదిహేనో సంవత్సరం. అలాగే ఇక్కడ ఉన్న నా కమిటీ మెంబర్స్ అందరూ నేను ఏదన్నా కాకుండా కాదనకుండా నాకు ప్రతిదానికి సపోర్ట్గా ఉండి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఈ ప్రోగ్రామ్ ఇయర్ ఇయర్ ఘనంగా జరగడానికి నా కమిటీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఫస్ట్ thanks. అలాగే నా బస్తీవాసులు ఏం ఇబ్బంది పడకుండా, ఏం ఎంత కొంచెం కష్టమైన ఇబ్బంది అయినా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని అమ్మవారి పూజల్లో పాల్గొని అన్నిటికీ సహకరిస్తున్నారు. ఆ అమ్మవారి దయ వల్ల ప్రతి సంవత్సరం అమ్మవారి ఉత్సవాలు ఘనంగానే జరుగుతున్నాయి తప్ప ఎక్కడ జరగట్లేదు. ఇది మాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. అలాగే మా పంతులు గారు తను ఏంటంటే సనాతన ధర్మం గురించే చెప్తాడు మొత్తం. ఆ పిల్లలకు పంచాలన్నది కూడా మా పంతులు గారు ఐడియానే. సో మేము ఇలాగా సనాతన ధర్మం గురించి అమ్మవారి దగ్గర కార్యక్రమాలు ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం. ఇది గత పదిహేను సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంటుంది, ఇంకా కొనసాగిస్తూనే ఉంటాం. మాతో అయినంత వరకు సనాతన ధర్మానికి మేము ఎలా చేయాలో అలా చేస్తూనే ఉంటాం. జై భవానీ.
ఇక్కడ అది మొక్కున వాళ్ళకి మొక్కులు చెల్లించుకోవడానికి
మా అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు చాలా దగ్గర ఒక అమ్మవారే ఉంటుంది. మేము ఒక అతని గురించి అతను ఒక రెండు సార్లు ముక్కుపుడికి ఒక ముక్కుపుడిక రెండో ముక్కుపుడికి ఇప్పించాడు. నాకు జాబ్ ప్రమోషన్ వస్తే నేను ముక్కుపుడికి ఇప్పిస్తాను మొక్కాడు. అతని గురించి రెండో అమ్మవారు పెట్టాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ రెండో అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారి ప్రత్యేకత అంటే ప్రతిసారి మేము రెండు అమ్మవార్లు పెడతాం. అలాగే ఇక్కడ ఆల్రెడీ మాకు ఈ ఇయరే నెక్స్ట్ ఇయర్ అమ్మవారు ఎవరు ఇప్పిస్తారో మొక్కు తీరిన వాళ్ళు ఫస్టే చెప్పేస్తారు మాకు. అంటే ఇక్కడ కోరిన మొక్కులు తీర్చే తల్లిగా మేము భావిస్తున్నాం. ఇక్కడ పూజ చేసిన మా వాళ్ళందరూ సంతోషంగా, ఆనందంగా, స్థిరంగా, మంచిగా ఉన్న వాళ్ళే. అందరిని అమ్మను అమ్మని నమ్ముకున్నాం, ఆనందంగా ఉన్నాం. అది మా తల్లి ప్రత్యేకత. ఇక్కడ
నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
మేము ఈసారి సోమశిల అనుకుంటున్నాం. సోమశిలలో అమ్మవారి నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాం. అక్కడికి తీసుకెళ్తున్నాం. నాలుగు తారీఖు ఇక్కడ నుంచి వెళ్దాం, ఐదు తారీఖు అమ్మవారి నిమజ్జనం ఉంటుంది.
మహిళల బతుకమ్మ సంబరాలు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ హనుమంతుని గుడిలో మేము అమ్మవారు పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది. గత ముప్పై సంవత్సరాలు పైగా ఇక్కడ బోనాల బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మా నాన్న వాళ్ళు స్టార్ట్ చేశారు. ఈ చుట్టుపక్కల ఏరియాలో ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడే బతుకమ్మ నిమజ్జనం చేస్తేనే వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది. అక్కడ నిమజ్జనం చేసి ఇక్కడ వచ్చి అమ్మవారిని మొక్కి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తేనే వాళ్ళకు బతుకమ్మ పండుగ జరిగినట్టు ఉంటుంది. అది కూడా మాకు ప్రత్యేకతనే. ఇక్కడ ప్రతి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఆడపడుచు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు, అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తుంది.